హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. మళ్ళీ మన మిద్దె తోటలోకి టమాటాల సీజన్ వచ్చేసిందండి. ఇదిగోండి, ఈ కుండీలో వేసానండి. ఇదిగోండి, డబ్బాలోనే వేసాను. ఆల్రెడీ మామిడి మొక్క ఉంది, దీంట్లోనే వేసానండి. ఇదిగో చక్కగా వస్తుందండి. ఇదిగోండి, సైజు కూడా చక్కగా చాలా మంచి సైజు వస్తుంది. కాయలు అయితే చక్కగా గుత్తులు గుత్తులుగా వచ్చేసినాయి అండి చక్కగా. ఇదిగోండి, ఒక చెట్టేనండి ఇది, చూసారా? ఇదిగోండి, చాలా కాయలు అన్నమాట. ఇదిగోండి, ఇలాగా ఇది కిందకు కూడా వెళ్ళిపోయినాయండి. ఇదిగోండి, ఇదిగో నాకు ఇక్కడ చింత చెట్టు ఉందన్నమాట. ఈ చెట్టు కొంచెం సపోర్ట్గా ఉంటుందని వేసానండి. అసలు ఎంత చక్కగా వచ్చేసింది. చక్క కాయలు అయితే ఎండ సరిగా రాదండి, సందులో ఉంది ఇది, ఉత్తరం వైపు సందులో రాదేమో, కాయలు కాపు సరిగా రాదనుకున్నాను, కానీ చాలా చక్కగా వచ్చిందండి కాపు అయితే. అసలు నిజంగా రియల్ అండి, ఇంత చక్కగా వచ్చింది. ఇదిగోండి, కొన్ని కాయలు ఇక స్టార్ట్ అయింది పండటానికి. తప్పకుండా మీరు కూడా ఈ సీజన్లో అండి, టమాటాల సీజన్ కాబట్టి ఫిబ్రవరి నుంచి తప్పకుండా మంచి కాయలు మరి మీరు ఎంచుకొని ఆ కాయల్లో వచ్చిన విత్తనాలని ఇలా కుండీలో వేశారంటే చక్కగా మంచి కాపు వస్తుంది, మనకి మంచి దిగుబడిని ఇస్తాయన్నమాట. బియ్యం కడుగు నీళ్ళేనండి, నేను ఎక్కువ ఏమీ లేదు. ఇదిగోండి, టీ పొడి, బియ్యం కడుగు నీళ్ళు, ఆ ఉల్లిపాయ తొక్కలు అవే వేస్తుంటాను నేను. అరటి తొక్కలు కానీ అవి అలాగ నానబెట్టేసి వాటర్లో వేసేస్తుంటున్నానండి. చాలా మంచి కాపు వచ్చిందండి టమాటాలు అయితే. మా యొక్క ఈ యొక్క వీడియో కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, ఫ్రెండ్స్కి షేర్ చేసి, మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి చివరిగా బెల్ సింబల్ నొక్కండి. Thank you.